Indira Gandhi, Modi, Nehru. Nehru యొక్క పాత్ర భారతదేశాన్ని ప్రజాస్వామికంగా నిర్మించడంలో ఉందన్న. Indira Gandhi ఏం చేసింది, మోడీ ఏం చేశారు ఈ దేశంలో? సరే, ఆయన స్వాతంత్రం వచ్చిన తర్వాత నిర్మాణంలో ఉన్నారు, తర్వాత నిర్మాణం జరిగిన తర్వాత అభివృద్ధి అవుతున్నటువంటి క్రమంలో వీళ్ళిద్దరు సుదీర్ఘకాలంగా ప్రధానులుగా చేశారు కదా.
అవును,
అంటే కీలకమైన ఒక బ్రాండ్. ఇప్పుడు Indira Gandhi అంటే ఒక బ్రాండ్, అట్లా మోడీ అంటే బ్రాండ్.
అవును, అవును.
ఏ వీళ్ళు ఇద్దరు చేసింది
ఇప్పుడు అదే Indira Gandhi వరకు కూడా ఆ విధానాలు కొనసాగినాయి. Indira Gandhi మరింత సామ్యవాద విధానాలను అమలు చేశారు. ఎందుకంటే పేదలు విస్తారంగా ఉన్నారు, మార్పు తొందరగా రావాలనే ఉద్దేశంతో ఇప్పుడు 20 సూత్రాల ఆర్థిక పథకం ఇవన్నీ చూసినట్టయితే మనం చాలా కింది స్థాయిలో ఉన్న పేదరికంలో ఉన్న ప్రజలందరికీ అభివృద్ధికి ఒక కార్యక్రమాన్ని, సామ్యవాద విధానాన్ని తీసుకొచ్చింది ఆమె, అన్నీ చేసుకొచ్చింది ఆమె.
బ్యాంకుల జాతీయ
అప్పటి నుంచి కూడా భారతదేశం సవ్యమైన దిశలో నడిపించింది. అంటే మూడో ప్రపంచ దేశానికి అనుగుణమైన ఒక విధానాన్ని ఆమె రూపొందించగలిగారు, నడిపించగలిగారు. ఆ తర్వాత మోడీ వచ్చిన తర్వాత ఇప్పుడు రెండు రకాలే జరుగుతున్నాయి. ఒకటి విదేశీ శక్తుల్ని మేక్ ఇన్ ఇండియా అంటున్నారు. మేక్ ఇన్ ఇండియా అంటే అందరూ భారతదేశంలో తయారు చేయరు, విదేశాలు వచ్చి మన వనరులను ఉపయోగించుకొని చౌకగా ఉచితంగా ఉపయోగించుకొని వస్తువులు తయారు చేసి అమ్ముకుంటారు ఇతర దేశాలకు మన దేశంలో. అది అంటే మన దేశంలో మన స్వదేశీ విధానం, స్వదేశీ విజ్ఞానం పెరిగేటట్టుగా ఏం జరుగుతలేదు. విదేశీ కంపెనీలకు భారత్ తలుపులు తెరిచి అది స్వదేశీ అనడం, మేక్ ఇన్ ఇండియా అనడం అనేది అదొక హాస్యాస్పదంగా ఉంటుంది తప్ప అది దేశానికి అనుగుణమైన విధానాలు కావవి. నెహ్రూ Indira Gandhi ఉన్నప్పుడు విధానాలకు విరుద్ధంగా జరుగుతున్నది. వాళ్ళు కాపాడిన మన పరిశ్రమలు, ప్రభుత్వ రంగ పరిశ్రమని ప్రైవేటైజేషన్ చేస్తున్నారు.
ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఎస్టాబ్లిష్ చేసేవాళ్ళు.
ఇప్పుడు ఇవాళ ఫార్మా కంపెనీ ఇంత డెవలప్ అయిందంటే మన దేశంలో అప్పుడు నెహ్రూ Indira Gandhi వాళ్ళు ఆ విదేశీ కంపెనీల నుంచి దాడులు జరగకుండా అంటే ఒత్తిడిని తట్టుకొని వీటిని డెవలప్ చేసినారు వాడు.
ఏది ఐడిపిఎల్ లాంటి సంస్థ, ఏది ఐడిపిఎల్ లాంటి సంస్థలు.
ఇవన్నీ పెట్టి కంపెనీ అట్లా అనేక రంగాల్లో మనకంటూ మన విజ్ఞానాన్ని డెవలప్ చేసింది. ఇవాళ అంతరిక్ష రంగంలో కానీ వీటిల్లో కూడా మనం ఈ స్థాయిలో అభివృద్ధి చెందడం Indira Gandhi లేదా నెహ్రూ లేకపోతే సాధ్యమయ్యేది కాదు. అది ఒక మూడో ప్రపంచ దేశం యూరోప్ దేశాలతోని అమెరికాతో సమానంగా అందుకునే విధంగా ప్రజాస్వామ్యంలో, సామాజిక సంక్షేమంలో, శాస్త్ర విజ్ఞానంలో అన్నిట్లలో కూడా అభివృద్ధి చెందడం అనేది ఇప్పుడు ఈ Indira Gandhi కాలం వరకు జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఏమవుతుంది, విదేశీ కంపెనీలు వస్తున్నాయి. రేపటి రోజు మన వ్యవసాయ రంగంలో అన్ని రంగాల్లో కూడా విదేశీ కంపెనీలే ఉంటాయి. ఇప్పుడు ఆ మధ్య ఒక డిప్లొమాట్ ఎవరు అన్నారు అన్నట్టు, ఒక దేశం బలంగా ఉండాలంటే ఆయుధం ఒకటే కాదు, ఆహారం కూడా ఉండాలి అనేది. మన ఆహార రంగం మన చేతిలో ఉండదు, వ్యవసాయ రంగం మన చేతిలో ఉండకపోతే మనకు ఆ సార్వభౌమత్వాన్ని, మన స్వతంత్రాన్ని మనం కాపాడుకోలేము. అది అంటే
అంటే ఈ ఆహార రంగము, వ్యవసాయ రంగము మన చేయి దాటిపోయే పరిస్థితి భారతదేశం ఉందా, వస్తుందా?
ఇప్పుడు వచ్చేసి ఆల్మోస్ట్ రంగంలోకి వచ్చేసినాయి. ఇదే కాదు, అన్ని రంగాలు కూడా మనకంటూ ఒక రంగం అంటూ ఏం లేదు ఇంకా మిగిలింది. ఇది మొత్తం బాగా తెరిచిన తర్వాత మన వనరులను విదేశీ కంపెనీలు ఉపయోగించుకుంటూ ఇక్కడ వ్యాపారం చేస్తాయి. అప్పుడు ఒకప్పుడు ఇక్కడ నుంచి పత్తి కావచ్చు, ఇతర అన్నీ ఇంగ్లాండ్ పోయి అక్కడ వస్తువులు తయారు చేసుకొచ్చి ఇక్కడికి వచ్చి అమ్ముతారు వలసవాదం కాలంలో. ఇప్పుడు ఎట్లవుతుందంటే ఆయా కంపెనీలు ఇక్కడికి వస్తున్నాయి, మన మానవ వనరులను చౌకగా ఉపయోగించుకుంటాయి. మన అడవులు, నీళ్లు, భూమి అన్నీ కూడా మనం వాళ్ళకి ఇవ్వాలి, ఇచ్చి వాటికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉపయోగించాలి. ఇవన్నీ జరుగుతాయి అన్నట్టు. అంటే వాటిని వాడుకొని వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు.
అవి వచ్చినప్పుడల్లా మన ప్రపంచంలో ఇతర దేశాల అనుభవాలు చూస్తే ఎక్కడైతే ఈ ప్రపంచీకరణ పేరుతో లేదా విదేశీ పెట్టుబడులు వస్తాయో ఆ దేశాల్లో ప్రజల బతుకులు చిన్నాభిన్నమైతాయి, దిగజారుతాయి.
డెవలప్మెంట్ కాదా అది?
మన దేశంలో కూడా అదే జరుగుతున్నది కూడా. అంటే మనకంటూ మన భూమి మీద, మన వనరుల మీద మన హక్కులే కోల్పోతున్నాం మనం ఇప్పుడు. దాన్ని ఇంకా వేగమవుతుంది. మోడీ వచ్చిన తర్వాత అది వేగవంతమైంది.